నమస్తే, welcome to T R G news. నేను మీ journalist Siddhu. Akbaruddin college students జీవితాల్ని నాశనం చేయలేము అంటే అక్బరుద్దీన్ సంబంధించిన ఏదైతే కాలేజ్ ఉంది కదా, ఫాతిమా కాలేజ్, అది సల్కం చెరువు అనేసి ఒక ఆక్రమణ చేసిన ఒక చెరువు మధ్యలో ఆ కాలేజ్ ని నిర్మించిండ్రు. దానిపైన హైడ్రా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది అనేసి సంవత్సరం నర నుంచి, అంతకు ముందు నుంచి చాలా మంది అర్జీలు పెట్టుకున్నా కూడా హైడ్రా ఎప్పుడైతే రంగప్రవేశం చేసి సో మన హైదరాబాద్ లో, తెలంగాణలో ఎక్కడెక్కడైతే ఈ ఆక్రమణలు ఏవైతే ఉంటాయో వాటిని కూల్చేస్తాము అనేసి అయితే ఎప్పుడైతే చెప్పుకొని వచ్చిందో, ఎక్కడైతే కూకట్పల్లిలో లేకపోతే సిటీ అవుట్స్కట్స్ లో, సిటీ లోపల కూడా చాలా చోట్ల ఎవరైతే ఇల్లు నిర్మించుకున్నారో అప్పుడప్పుడే ఇంకా వాళ్ళు గృహప్రవేశాలు చేస్తున్నారో అలాంటి వాళ్ళ ఇళ్లను కూల్చేసిన హైడ్రా ఇప్పుడు ఫాతిమా కాలేజ్ జోలికి వెళ్తుందా లేదా అనేసి చాలా మంది మాట్లాడుతున్నారు. అయితే ఫాతిమా కాలేజ్ వరకు వెళ్ళిన, అంటే ఆ గేట్ల వరకు వెళ్ళిన బుల్డోజర్లు వెనక్కి ఎందుకు వచ్చాయి అనేసి అనగానే అప్పట్లో ఎలక్షన్ సీజన్ కదా, సో ఇప్పుడు ఇలాంటివన్నీ టచ్ చేస్తే ప్రాబ్లం అవుతుంది అనేసి చాలా మంది అనుకున్నారు. అంత దాని తర్వాత ఏదైతే అంటే కాంగ్రెస్ కి సంబంధించిన కమిటీ కావచ్చు, లేకపోతే ఈ న్యాయ సూచనలు కావచ్చు, ఇవన్నీ తీసుకొని మేము ముందుకు వస్తాము అనేసి హైడ్రా కమిషనర్ కూడా చెప్పుకొని రావడం జరిగింది. ఇప్పుడు అదే హైడ్రా కమిషనర్ని అంటే రంగనాథ్ గారిని ఎక్స్ లో అంటే ట్విట్టర్ లో ఒక ఆయన క్వశ్చన్ అడిగిండు అనమాట. సో అక్బరుద్దీన్ కి సంబంధించిన కాలేజ్ అయితే ఫాతిమా కాలేజ్ ఉందో దాన్ని మీరు ఎప్పుడు కూల్చేస్తారు, సో ఇలాంటి ఆక్రమణలు ఉండకూడదు కదా అనేసి అంటే ఈయన ఇచ్చిన ఆన్సర్ ఎలా ఉంది అంటే అక్బరుద్దీన్ కాలేజ్ స్టూడెంట్స్ లో స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అందులో పదివేలకు పైగా మంది ఫ్రీగా అక్కడ చదువుకుంటున్నారు, అలాంటి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయొద్దు అనేసి మేము అనుకుంటున్నాము. అందుకోసం ఇంకా కొన్ని సూచనలు రావాలి, దాన్ని బట్టి మేము ముందుకు వస్తాము. కాకపోతే ఇక్కడ చాలా మంది చదువుకుంటున్నారు కాబట్టి సో ఇలాంటి ఆక్రమణ చేస్తే మేము పెద్దగా వాటిపైన కొరడా జడిపించము అనేసి అయితే ఈయన చెప్పకనే చెప్తున్నాడు. సో ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది అనమాట. అంటే రంగనాథ్ గారు, కాంగ్రెస్ వీళ్ళందరూ అక్బరుద్దీన్ ఓవైసీ అండ్ అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఆక్రమణల్ని టచ్ చేసే సత్తా లేదు, వీళ్ళకంత దమ్ము ధైర్యం లేదు అనేసి వీళ్ళు సోషల్ మీడియాలో చాలా మంది మాట్లాడుతున్నారు. దీనిపైనే మన బీజేపీకి సంబంధించిన నయా బాస్ రామచంద్రరావు గారు కూడా మాట్లాడినారు. రంగనాథ్ గారు ఈ ఆక్రమణల పైన అంటే ఫాతిమా కాలేజ్ పైన ఇలాంటి యాక్షన్ తీసుకోకపోతే కంపల్సరీ మేమే యాక్షన్ తీసుకుంటాము, కంపల్సరీ మేము ఏం చేయాలో అది చేస్తాము అనేసి ఈయన మాట్లాడుతున్నారు అనమాట. అండ్ అక్బరుద్దీన్ ఓవైసీ కూడా చాలా సార్లు ఈ రేవంత్ రెడ్డి గారిని వీళ్ళని అంటే మన ముఖ్యమంత్రి కదా, సో ఆయన కలుస్తూనే ఉంటారు. సో కలిసినప్పుడు కూడా ఫాతిమా కాలేజ్ సంబంధించిన విషయాలను కూడా మాట్లాడినట్టు తెలుస్తుంది. అంటే ఫాతిమా కాలేజ్ని ఆ కూల్చివేయొద్దు అనేసి పైనున్న సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి కూడా మాట్లాడినట్టయితే ఈజీగా కనిపిస్తుంది. సో అందుకోసమైనా ఇదంతా ఆగుతుంది అనేసి ఆ, చాలా మంది సోషల్ మీడియాలో మాట్లాడుకుంటున్నారు. అండ్ నిజంగానే ఇది భయపడే ఇలాంటి చర్యల్ని ఆపేస్తున్నారా? ఆక్రమణలు అన్నది కేవలం పేదవాళ్ళపైనే, అంటే పేదవాళ్ళే ఏదైనా చేస్తే అలాంటి వాటిని మేము కూల్చేస్తాము, అండ్ ఇలాంటి పెద్ద బడాబాబులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కాలేజ్లు అనేసి హాస్పిటల్స్ అనేసి ఇలాంటి అంటే చెరువుల్ని అక్రమంగా పూర్తి చేసి వాటిపైన బిల్డింగ్లు కట్టి ఇలాంటివన్నీ నిర్మాణాలు కొనసాగిస్తూ ఉంటే వాటిపైన ఆక్రమణని అంటే వాటిపైన కూల్చివేయడానికి ఎలాంటి హక్కులు ఉండవా? హక్కులన్నీ కేవలం పేదవాళ్ళకేనా? సో వాళ్ళ బిల్డింగ్లు కూల్చడానికి, వాళ్ళ ఇళ్ళని, వాళ్ళకి సంబంధించిన ప్రెమిసెస్ ని టచ్ చేయడానికి ఇలాంటి హక్కులు ఉంటాయా? సో న్యాయం ఎవరి వైపు ఉంది అనేసి సోషల్ మీడియాలో చాలా మంది దీని గురించి ప్రశ్నిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ నోటీసులు ఎందుకు ఇవ్వట్లేదు అనేసి అడగగానే హైడ్రా పనితీరుపై రంగనాథ్ గారు మాట్లాడుతూ రంగనాథ్ మాట్లాడుతూ అక్రమ ఆక్రమణలపై తొలగింపులో పక్షపాతానికి తావులేదు. ఫిర్యాదు అందిన వెంటనే వీడియో రికార్డింగ్ చేస్తూ పారదర్శకంగా విచారణ జరుపుతున్నాం. చెరువులు, నాలాలు, రోడ్లపై ఉన్న కబ్జాలను ముందస్తు నోటీసులు లేకుండా తొలగించమన్న సుప్రీంకోర్టు తీర్పును ఖచ్చితంగా పాటిస్తున్నాం అనేసి ఈయన చెప్పుకొస్తున్నాడు అనమాట. అండ్ ఏదైతే నోటీసులు ఫాతిమా కాలేజ్కి ఇచ్చిండ్రో సో ఆ నోటీసులు అయితే ఇంకా దాన్ని టచ్ చేసిన అంశం కూడా మనకు కనిపిస్తలేదు అనమాట. అంటే ఫాతిమా కాలేజ్ వైపు నిజంగా వెళ్ళడానికి భయపడుతున్నారా? ఒకప్పుడు ఓవైసీ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అయినా, ఎవరి పాలన వచ్చినా కూడా మా దారుస్సలాం ఏదైతే ఉందో, మా దారుస్సలాం యొక్క ఏదైతే ముఖద్వారం ఉందో దాని నుంచి వంగి సలాం చేస్తూ మా కాళ్ళ దగ్గరికి రావాల్సిందే. సో ఎవరైనా కూడా మైనార్టీ ఓట్ల కోసం మా దగ్గరికి రావాల్సిందే అనేసి ఏదైతే చెప్పుకొని వచ్చిండ్రో అదే ఇక్కడ తేట తెల్లమవుతుంది అనేసి అయితే ఇక్కడ నేను చెప్తున్నా. ఫాతిమా ఓవైసీ కాలేజ్ కూల్చివేత గురించి అక్బరుద్దీన్ పై దశాబ్దం క్రితం జరిగిన దాడికి గుర్తుగా ఆ కాలేజ్ నిర్మించిండ్రంట. అంటే దశాబ్దం క్రితం అంటే అప్పటి పైల్వాన్లు ఎవరైతే ఉన్నారు కదా బార్కస్ కి సంబంధించిన వాళ్ళు, సో అక్బరుద్దీన్ ఓవైసీ పైన కొన్ని రివాల్వర్ తో రౌండ్స్ ని కాల్చారనమాట. సో అలా ఆయన బతికి బయటపడ్డాడు కాబట్టి దానికి సంబంధించిన గుర్తుగా సో దశాబ్దం కింద ఈ కాలేజ్ ని నిర్మించిండ్రు. సో అందుకోసం అలాంటి కాలేజ్ జోలికి మేము వెళ్ళట్లేదు అనేసి ఇవన్నీ చెప్తున్నారు. బట్ అంటే ఆయన ముందుకు వెళ్ళడానికి ఈయన సంశయపడుతున్నారు, ఈయన భయపడుతున్నారు అనేసి, లేకపోతే ఈయన వెనకాల ఇంకెవరైనా ఉన్నారా, అంటే ఈయన్ని వెళ్లకుండా ఎవరైనా ఆపుతున్నారా, లేకపోతే సోనియా గాంధీ వీళ్ళపైన మొట్టికాయలు వేస్తుందా, అందుకే ఈ కేసు అన్నది ఆగిపోయిందా అనేసి చాలా మంది అడుగుతున్నారు అనమాట. ఇక్కడ సోషల్ మీడియాలో ఇంకొక ఇంట్రెస్టింగ్ కామెంట్ నేను చదివింది ఏంటి అంటే, ఎవరైతే అక్కడ కూకట్పల్లిలో కానివ్వండి, మియాపూర్లో కానివ్వండి, ఈ హైడ్రా ఈ కూల్చివేతలు జరుగుతున్నప్పుడు ఒక పిల్లాడు తన ఇంటి లోపలికి వెళ్ళి నా బుక్స్ అక్కడ ఉన్నాయి అనేసి ఆ బుక్స్ ని తీసుకొని వచ్చాడు అనమాట. సో అతనికి సంబంధించిన ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ కాదా, కేవలం ఈ ఫాతిమా కాలేజీలో చదువుతున్న మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిందే ఎడ్యుకేషనా అనేసి చాలా మంది ప్రశ్నిస్తున్నారు అనమాట. ఇది నిజంగా హార్ట్కి టచ్ అవుతుంది. ఎందుకంటే నిజంగానే అటు చూసుకుంటే మనము ఎంతో మంది ఇళ్ళు, ఎంతో మంది గృహప్రవేశాలు చేసుకుంటున్నప్పుడు వాళ్ళ ఇంటి ముందుకి బుల్డోజర్లు వచ్చి అవన్నీ కూల్చివేసిన సంఘటనలు, వాళ్ళ కనీసం టైం ఇవ్వకుండా ఇలాంటివన్నీ కూల్చివేసిన సంఘటనలు ఇదంతా మనకు కంటి ముందు కనిపిస్తున్నా కూడా సో అక్కడ మాత్రం విద్యార్థులకు సంబంధించిన చదువులు వీళ్ళకు గుర్తు రాలేదా? ఇప్పుడు మాత్రం ఫాతిమా కాలేజ్లో మైనార్టీలు ఎవరైతే చదువుతున్నారో సో వాళ్ళు ఫ్రీగా అక్కడ ఎడ్యుకేషన్ తీసుకుంటున్నారు అనేసి ఒకటి గుర్తొచ్చింది కాబట్టి ఫాతిమా కాలేజ్కి ఫాతిమా కాలేజ్ని టచ్ చేయడానికి వీళ్ళు భయపడుతున్నారా అక్బరుద్దీన్ ఓవైసీ, ఈ అసదుద్దీన్ ఓవైసీ వల్ల అనేసి ఈజీగా అర్థమవుతుంది. సో దీనిపైన మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then జై హింద్, జై భారత్.